హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. దేశవ్యాప్తంగా ఉన్న ఎల్పిజి సబ్సిడీ వినియోగదారులందరికీ ఒక ముఖ్యమైన గమనిక వచ్చిందండి ప్రభుత్వం నుంచి. మీరు క్రమం తప్పకుండా పొందుతున్న గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేవి మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే ప్రభుత్వము నిర్దేశించిన ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ ధృవీకరణ ఈకేవైసీ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాల్సి ఉంటుందని అయితే ప్రభుత్వం నుంచి వెల్లడించడం అయితే జరిగింది. ప్రత్యేకించిన ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్లు పొందిన మహిళలకు ఇది మరింత కీలకమని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఈ ప్రక్రియ పూర్తి చేయడం ద్వారా ప్రభుత్వము సరైన నిజమైన లబ్ధిదారులను గుర్తించి పారదర్శకత్వంతో నేరుగా వారి ఖాతాలో ఎల్పిజి సబ్సిడీ మొత్తాన్ని జమ చేయగలుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. లేదంటే దాదాపు 300 రూపాయల వరకు వచ్చే సబ్సిడీ నిలిచిపోయే ప్రమాదం ఉంటుంది. ఈకేవైసీ ప్రక్రియ ఇప్పుడు చాలా సులభం అండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మీ మొబైల్ ఫోన్ ద్వారానే ఇంట్లో కూర్చొని పూర్తి చేసుకోవచ్చు. దీనికోసము మీరు ముందుగా మీ గ్యాస్ కంపెనీకి సంబంధించి అధికార మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఉదాహరణకు మీరు ఇండియన్ గ్యాస్ వినియోగదారులైతే Indian Oil One, Bharat Gas అయితే BPCL Smart Drive, HP Gas అయితే హెచ్పి గ్యాస్ యాప్లను వినియోగించాలి. ఈ యాప్లతో పాటు ముఖానికి స్కాన్ తీసుకోవడానికి ఉపయోగపడే కేంద్ర ప్రభుత్వము గుర్తింపు పొందిన ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ను కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చండి మన మొబైల్లో. ఇవి ఉచితంగా లభించే యాప్లు కావడంతో గమనార్హంగా ఉండే ప్రభుత్వము ప్రజలందరికీ కూడా ఇది వినియోగించుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ యాప్లతో లాగిన్ అయిన తర్వాత ఈకేవైసీ విభాగాన్ని వెళ్ళి సూచనలతో మేరకు మీ ఆధార్ నెంబర్ను నమోదు చేయాలి. ఆ తరువాత ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ సహాయంతో మీ ముఖానికి స్కాన్ చేసి ఉండాలి. కేవలం 1 లేదా 2 నిమిషాల్లో ఈ స్కాన్ ప్రక్రియ పూర్తవుతుంది. ముఖం విజయవంతంగా స్కాన్ అయిన వెంటనే మీ ఆధార్ డేటా ధృవీకరించబడుతుంది. ఈ ప్రక్రియ ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదండి. ఎలాంటి అదనపు పేపర్ వర్క్ కూడా ఉండదు. ధృవీకరణ పూర్తయిన తర్వాత మీ గ్యాస్ డబ్బులు మీ ఖాతాలో ప్రభుత్వము డేటాతో అనుసంధానించి దాని తర్వాత ఎల్పిజి సబ్సిడీ మొత్తం నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ ఈకేవైసీ ప్రక్రియ ప్రతి ఆర్థిక సంవత్సరంలో కేవలం ఒక్కసారైనా మాత్రం పూర్తి చేయాల్సి ఉంటుంది. ఒకసారి మీరు పూర్తి చేస్తే ఆ సంవత్సరం అంతా మళ్ళీ చేయాల్సిన అవసరం లేదండి ఈకేవైసీ. ఒకవేళ మీరు ఈకేవైసీ పూర్తి చేయడము ఆలస్యం చేసినా లేదా చేయకపోయినా మీ గ్యాస్ సిలిండర్ సరఫరాలు ఎటువంటి అంతరాయం కూడా ఉండదు. కానీ ప్రభుత్వం అందించే ముఖ్యమైన ఎల్పిజి సబ్సిడీ మొత్తం మాత్రం నిలిచివేయబడుతుందండి. కాబట్టి సబ్సిడీ డబ్బులు పొందేవారికి ఇది తప్పనిసరి అని అయితే ప్రభుత్వము మినహాయింపు అయితే చేసింది. ఈ సబ్సిడీకి పొందేందుకు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ సబ్సిడీలు వినియోగించుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ మీరు ఆన్లైన్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని పరిస్థితి ఉంటే ఆందోళన చెందాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మీ గ్యాస్ సిలిండర్ను ఇంటికి డెలివరీ చేసే డెలివరీ బాయ్ కూడా మీరు ఓటీపీ ద్వారా సులభంగా ఆధార్ కార్డు ఈకేవైసీ అప్డేట్ కూడా చేయించుకోవచ్చండి. లేదంటే మీరు మీ దగ్గర ఉన్న ఆర్థిక గ్యాస్ ఆఫీస్కు నేరుగా వెళ్ళి ఆధార్ ఈకేవైసీని అప్డేట్ చేయించుకోవచ్చు, అవకాశం కూడా ఉంటుంది. సరైన సమయంలో ఈ ప్రక్రియ పూర్తి చేసి మీ ఎల్పిజి సబ్సిడీని నిరంతరంగా ఆపేయకుండా సబ్సిడీ పొందే అవకాశాలు అయితే ఉంటాయని అయితే ప్రభుత్వం నుంచి వెల్లడించడం అయితే జరిగింది. ఒక్కసారి ఈకేవైసీ చేయించుకుంటే సంవత్సరం వరకు ఏం అవసరం లేదని అయితే ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మన ఇంటి దగ్గరికి డెలివరీ బాయ్ వచ్చినప్పుడు మనం ఈకేవైసీ అప్పుడు కూడా చేయించుకుంటే కంప్లీట్ అవుతుందండి. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే కింద వచ్చిన బెల్ ఐకాన్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు బెల్ ఐకాన్ బటన్ నొక్కడం వల్ల మీకు అనేది నా సమాచారం నోటిఫికేషన్ లేదా మెసేజ్ ద్వారా అనేది వస్తుంది. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం.